చెప్పు. చెప్పు. హాయ్ అండి అందరికీ. ఇదిగోండి, మా అమ్మగారు అయితే జంతికల పిండి అయితే కలుపుతున్నారండి. అదే ముందుగా అయితే జంతికల పిండిలో వాము అయితే వేసుకుంటున్నామండి. అదిగోండి, నువ్వులు అయితే వేసుకుంటున్నామండి. జంతికల్లో నువ్వులు వేసుకుని వాము వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటాయండి. ఆంధ్ర స్టైలు జంతికలండి ఇవి. నువ్వులైతే ఎక్కువగానే వేసుకుంటామండి మేమైతే జంతికల్లోని. ఇప్పుడైతే పసుపు వేసుకుంటున్నామండి. నువ్వులు వేసి జంతికలు వండితే మా ఆయనగారికి అయితే చాలా ఇష్టం అండి. మా ఆయనగారు అంటే మా అమ్మగారు వాళ్ళ తమ్ముడు గారేనండి. అందుకే వాళ్ళ తమ్ముడు కోసం ఎంతో ప్రేమగా జంతికలు వండుతున్నారండి మా అమ్మగారు. ఇదిగోండి, ఇప్పుడైతే కారం వేసుకుంటున్నామండి. మన టేస్ట్కి తగ్గంత కారం, సాల్టు, పసుపు ఇవన్నీ మన టేస్ట్కి తగ్గట్టు వేసుకుంటామండి. ఇప్పుడైతే సాల్ట్ వేసుకుంటున్నాం. అలాగే వాటర్ అయితే వేడి చేసుకుని వేసుకుంటున్నామండి మేము జంతికలోని. అలా వేసుకుంటే జంతికలు అయితే గుల్లగా వస్తాయి. అదిగోండి, హాట్ వాటర్ అయితే వేసుకున్నామండి జంతికల్లోని. ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలండి, బాగా కలుపుకోవాలి ముద్ద కింద. అదిగోండి, వాటర్ అయితే కొద్ది కొద్దిగా వేసుకుంటా కలుపుకోవాలండి. వాటర్ వేడిగా ఉంటుంది కదండి, చేయి అయితే కాలుతుంది. కొద్ది కొద్దిగా వాటర్ అయితే వేసుకుని కలుపుకోవాలండి. మిక్స్ చేసిన తర్వాత అయితే మళ్ళీ చూస్తుంది. అదిగోండి, పిండి అయితే కలిపేశారండి మా అమ్మగారు అయితేనే. అలా కలుపుకోవాలండి. మా అమ్మగారండి ఆవిడ.
హాయ్ అండి అందరికీ. ఈరోజైతే కజ్జికాయలు అయితే వండుతున్నామండి. దానికి సంబంధించి అదిగండి గోధుమ పిండి అయితే వేసుకున్నాము. దాంట్లోనే అలాగే ఒక అర కేజీ కరాచీ నూక వేసుకున్నామండి. అదిగండి మా అమ్మగారు అయితే కలుపుతున్నారు. అదిగండి పిండిలో అయితే కొద్దిగా నెయ్యి వేసుకుంటున్నాము. అలాగే టేస్ట్కి తగ్గ సాల్ట్, వాటర్ వేసుకుని కలుపుకోవాలండి. మనం చపాతీ పిండి ఎలా కలుపుకుంటాం అలా కలుపుకోవాలండి. అదిగండి అలా చపాతీ ముద్దలాగా అయితే కలుపుకోవాలి పిండి అయితే. మా అమ్మగారు అయితే మంచి ఇంట్రెస్ట్గా కలుపుతున్నారండి. అదిగండి. ఇప్పుడైతే కొబ్బరి కూర వేసుకుని వేపుకుందామండి. పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి ఇదైతే. ఓకే. ఇదిగండి యాలకుల పొడి అయితే వేసుకుంటున్నాం.
ఇదిగోండి, ముందైతే ఎచ్చెలగులు వేపుకుని మిక్సీ అయితే పెట్టుకున్నానండి. అది కూడా ఇప్పుడైతే వేసుకుంటున్నాను. అలాగే గసగసాలు కూడా వేపుకున్నానండి లైట్గాను, అవి కూడా అయితే వేసుకుంటున్నాను. ఇదంతా బాగా కలుపుకోవాలండి.
సైకిల్ కాంప్లెక్స్లోకి వచ్చేసిందా?
మధ్యాహ్నం మాటలు ఎండలప్పుడు అందరూ పడుకుంటారా? మీ బాప కొత్త పడుకోదా, తిట్టారా, కుర్చీ వేసి కూర్చుంటాదా?
అండి, పొంగడాలకైతే పాకం పడుతున్నాము.
ఇంకా దగ్గరికి వచ్చింది. ఇంకా కూర్చో.
తెలుస్తుంది కానీ.
వీడియో చేస్తున్నాను. రా పెనం కాడికి తీసుకుంటాను. అమ్మ ఇక్కడ వేస్తుంది కదా, ఇక్కడ చూపించు.
అవి వేసేదేమా?
ఉజ్జ వేసే బుద్ధి ముందు
దాకలు వేసేనా?
దాకలోనా?
ముందులే వేసే పడిపోతుంది.
నేను అలాగ అనుకుంటలేదు, తీస్తాను కానీ దాక మీద ఎట్టమంటున్నావేమో నన్ను ఒకసారి
ఏది నేను తీస్తాను
అన్నీ ఒకసారి వచ్చేస్తాయి ఏంటి?
తీసేద్దామని.
మరి నూనె లాక్కుంటా.
కట్ చేసి ఇంతలో సార్. Last touch. ఇగండి మేము వండిన స్నాక్స్ అయితే గవ్వలు, పొంగడాలు, జంతికలు, గజ్జికాయలు, సిమ్మిలి. ఇవండి దసరాకి మేము వండుకున్న పప్పులు అయితే.